మహబూబాబాద్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో ప్రజల రవాణా అవసరాలను తీర్చే దిశగా మరో అడుగు ముందుకు పడింది. తొర్రూరు నుంచి ఉప్పరిగూడెం, పెద్దవంగర మీదుగా హైదరాబాద్ జగద్గిరిగుట్ట వరకు నూతన బస్ సర్వీసును పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ బస్సు పెద్దవంగర, ఉప్పరిగూడెం గ్రామాలతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలకు హైదరాబాద్ చేరుకోవడంలో మెరుగైన సౌకర్యం కలుగుతుందని గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. ప్రజల అభ్యర్థన మేరకు బస్ సర్వీస్ ఏర్పాటు చేయడంలో ప్రత్యేకంగా కృషి చేసినందుకు ఎమ్మెల్యేకు గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.
తీరా అలా కూడా ఇలా తీస్తారా పంపిస్తాను.
ఉన్నాయి.